లేడు, యాజమాన్యం ఇస్తుంది అని ముఖ్యమంత్రి అంటున్నాడు. ఇప్పుడు ఈ కోటి రూపాయల కోసం ఎవరెదురు చూడాలి? అందుకని ఇది హాస్యాస్పదంగా ఉంది. యాజమాన్యానికి ఇచ్చే బాధ్యత ఉంది, అది తప్పు కాదు. యాజమాన్యం భరించాలని చెప్పడం తప్పు కాదు. కానీ ముందు ప్రభుత్వం ఇచ్చేసి యాజమాన్యం దగ్గర వసూలు చేసుకో, అప్పుడు చనిపోయిన కుటుంబాలకు న్యాయం జరుగుతుంది. యాజమాన్యం చెవులు పిండి పరిహారం చెల్లించే బాధ్యతను మీరు అమలు జరిపించినట్టు అవుతుంది. ఇప్పుడు యాజమాన్యం చుట్టూ ఎవరు తిరగాలి? చనిపోయిన వాళ్ళు చనిపోయిన ఆ కుటుంబాలు ఇప్పుడు నిన్న లబోదిబోమంటున్నాయి, వాళ్ళు ఏ యాజమాన్యం చుట్టూ తిరగాలి? రెండోది, ముఖ్యమంత్రి ప్రకటించిన నష్టపరిహారంలో తీవ్రంగా గాయపడి ఇక పని చేయలేని స్థితికి చేరుకున్న వాళ్లకు పది లక్షలు అన్నారు. పని చేయలేని స్థితిలో చేరుకున్న వాళ్లకు శవానికి తేడా ఏముంది? ప్రాణం ఉంటుంది, ప్రాణం పోయింది, గంతే తేడా. ఇక ఆ కుటుంబం ఎట్లా బతకాలి? చనిపోయిన కుటుంబం గురించి బాధపడతారు, ఏడుస్తారు, మర్చిపోతారు. కానీ ఏ పని చేయలేకుండా జీవచ్ఛవంలా ఇంట్లో పడి ఉన్నటువంటి వ్యక్తిని మొత్తం కుటుంబం మోయాలి. పది లక్షలు నష్టపరిహారం అని చెల్లి చెప్పడం అంటే అర్థం ఏముంది? ఇది తీరని అన్యాయం. అందుకని కనీసం ప్రాణం ఉంది కాబట్టి చనిపోయిన కుటుంబంతో సమానంగా ఇవ్వలేము అని అంటే యాభై లక్షలైనా ఇవ్వాలి కదా, ఈ పది లక్షలే కంటి తుడుపు. అందుకని ఇది కూడా బాధ్యతగా లేదు. తక్షణం దీన్ని కూడా మార్చాలి అని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా అసలు ఇంత బాధ్యతారహితంగా ఉన్నటువంటి ఎండీని తక్షణం అరెస్టు చేయాలని సిపిఎం డిమాండ్ చేస్తోంది. ఎండీని తక్షణం అరెస్టు చేయాలి. ఎన్ని నష యాక్సిడెంట్లు జరిగినా ఏ యాజమాన్యానికి ఏ శిక్ష లేదు. ఇంకా ఆ యాక్సిడెంట్లు ఎందుకు ఆగుతాయి? ఇప్పుడు యాక్సిడెంట్ జరగడానికి యాజమాన్యానికి ఏమి సంబంధం అని చెప్పి అనుకుంటారు. ఖచ్చితంగా సంబంధం ఉంది. అది కెమికల్ ఇండస్ట్రీ, వాడుతున్నటువంటి రియాక్టర్స్ సెకండ్ హ్యాండ్ రియాక్టర్స్ వాడుతున్నారు, కాలం చెల్లిన రియాక్టర్స్ వాడుతున్నారు. అక్కడ నిపుణులైన కార్మికుల్ని పెట్టట్లేరు. కారు చౌకగా ఉత్తర భారతదేశం నుంచి పొట్ట చేత పట్టుకొని వచ్చినటువంటి అన్స్కిల్డ్ వర్కర్లను పెడుతున్నారు. ఈ రియాక్టర్ అంటే ఏమిటో పాపం వాళ్ళకు తెలియదు, వాళ్ళ ప్రాణం పోతుందని వాళ్ళకు తెలియదు. యాజమాన్యాల లాభం కోసం ఈరోజు కాలం చెల్లిన ఎక్విప్మెంట్ వాడడం వల్ల నిపుణులైన కార్మికుల్ని కాకుండా ఇట్లాంటి వలస కార్మికుల్ని, అన్స్కిల్డ్ వర్కర్లని పెట్టడం వల్ల జరిగినటువంటి ప్రమాదం. అందుకని యాజమాన్యానికి బాధ్యత. ఇక్కడ పరిశ్రమల శాఖ, కార్మిక శాఖ అధికారులు కంపెనీల యజమానులు కుమ్మక్కైన ఫలితం ఇది. అందుకని తక్షణం న్యాయ విచారణ జరిపించాలి, బాధ్యులను శిక్షించాలి. ముందు ఆ ఎండీ ఇంటికి పోయి ఆయన్ని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే ప్రభుత్వం న్యాయం చేస్తుందనేటువంటి విశ్వాసం ఎవరికీ కలిగే అవకాశం లేదు. ఇక రెండో విషయం కాళేశ్వరం. ఈ మధ్యకాలంలో కాళేశ్వరం చుట్టూ తిరుగుతూ ఉంది రాష్ట్ర రాజకీయం అంతా. ఎస్, కాళేశ్వరంలో ఒక పెద్ద ప్రమాదం తప్పింది, అన్ని చీరకలు వాసినాయి. నేను కూడా స్వయంగా పోయి చూసిన. నీళ్లు నిండా ఉండి ఉంటే ఆ సమయంలో ఏం జరిగి ఉండేది, ఎన్ని గ్రామాలు కొట్టుకుపోయి ఉండేవి, మనకు ఆందోళన కలుగుతుంది. నిజమే, దాని మీద విచారణ జరుపుతున్నారు. విచారణ జరపండి, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోండి. కానీ పొద్దాక దాని చుట్టే చర్చ ఏమిటి? కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల మధ్య రోజు ఇదే చర్చ. నిన్న కూడా మీడియాలో ఇదే చర్చ. క్యాబినెట్ అనుమతి లేకుండానే, ఆమోదం లేకుండానే బ్యారేజీల నిర్మాణం చేపట్టారు, మాకు ఆధారాలు దొరికినాయి, విచారణ కమిషన్కి ఇవ్వబోతున్నాం అంటారు ముఖ్యమంత్రి. ఇవ్వండి, తేల్చేసేయండి. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఈ ఆరోపణలు ప్రత్యారోపణల వల్ల ప్రయోజనం ఏమిటి? ఇప్పుడు ప్రభుత్వం చేయాల్సిందేమిటి? గత బీఆర్ఎస్ ప్రభుత్వం అత్యంత బాధ్యతారహితంగా లక్షా ఇరవై వేల కోట్లు ఒకే ప్రాజెక్టు మీద పెట్టి, ఆ ప్రాజెక్టు కూడా ఇంత నాసిరకంగా నిర్మించి తెలంగాణ ప్రజల సొమ్మంతా ఇప్పుడు బొగ్గిపాలు చేసింది. ఎస్, దానికి ఆ ప్రభుత్వం బాధ్యత వహించాలి, అందులో అధికారులు బాధ్యత వహించాలి. ఎవరు బాధ్యత ఎవరు బాధ్యులను తేరితే వాళ్ళను శిక్షించాలి. కానీ ఇప్పుడు తక్షణం తక్కువ ఖర్చుతో పూర్తి చేయగలిగేటువంటి ప్రాజెక్టులు ఏమేమి ఉన్నాయి, తాము అధికారంలో ఉన్న కాలంలోనే పూర్తి చేయగలిగేటువంటి ప్రాజెక్టులు ఏమేమి ఉన్నాయి, వాటిని చూసి వాటి మీద ఖర్చు పెట్టి వాటిని పూర్తి చేయాలనేటువంటి స్పృహలో రాష్ట్ర ప్రభుత్వం ఉండాలి. ఆ పని చేయకుండా అంత కాళేశ్వరం చుట్టే తిరిగితే ఉపయోగం ఏముంది? అతి తక్కువ ఖర్చుతో పూర్తి చేయగలిగే ప్రాజెక్టులు రాష్ట్రంలో అనేకం ఉన్నాయి. వంద కోట్లు, రెండు వందల కోట్లు, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లతో పూర్తి చేయగలిగేటువంటి చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి. వాటిల్లో భువనగిరి జిల్లా ఒకటి, ఆదిలాబాద్ జిల్లా ఒకటి, ఇలాంటివి ఉన్నాయి. వీటన్నింటినీ జాగ్రత్తగా వర్కౌట్ చేస్తే తూర్పుగోదావరి జిల్లాలాగా అయితే ఇవి. భువనగిరి జిల్లా ఒక తూర్పుగోదావరి జిల్లా అవుద్ది, పచ్చటి పంట చేలతో వెలిగిపోద్ది. ఆదిలాబాద్ జిల్లా ఒక తూర్పుగోదావరి జిల్లా అవుద్ది. ఆ స్పృహ ఎందుకు లేదు ఈ ప్రభుత్వానికి అని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పుడు భువనగిరి జిల్లాకు వచ్చేటప్పటికే ఐదు కాల్వల నుంచి మూసీ నీటిని వాడుతున్నారు కొన్ని ప్రాంతాల్లో. ఆ కాలువలు తీసిన నాటికి మూసీ నీరు ఓకే, కానీ నేను హైదరాబాద్లో ఉంటున్నాడిని, హైదరాబాద్ నుంచి వచ్చిన మూసీ అంటే ఏందో నాకు బాగా తెలుసు. ఆ మూసీ నీళ్లు వ్యవసాయానికి పనికిరావు, తాగడానికి పనికిరావు, చేపలను పెంచడానికి పనికిరావు, మొత్తం కెమికల్స్తో నిండి ఉన్నాయి. హైదరాబాద్ మహానగరం లెట్రిన్లన్నీ కూడా మూసీలోనే కలుస్తాయి.